ప్రాజెక్టు వర్కు పేరిట ఐశ్వర్య రూపమతిలిద్దరూ బెంగుళూరుకు వెళతామంటే కాదనలేకపోయాడు భవానీప్రసాద్. కూతురు కొన్నాళ్లు తనకు దూరం కాబోతుంది అనేసరికల్లా అతని మనసు ఓ పక్క పీకుతూనే ఉంది. ఆ ఇద్దరి ప్రయాణానికి కావలసిన ఏర్పాట్లన్నీ కూడా శ్రీతేజ చేతుల మీదుగా చురుగ్గా సాగిపోయాయి. అడగకుండానే తనంతట తానుగా అన్ని పనులు చేసిపెట్టిన అతడికి ఎలా కృతజ్ఞతలు చెప్పుకోవాలో ఐశ్వర్యకు తోచలేదు. కాని చివరి క్షణంలో అతని చేతినొకసారి అందుకుని ఆప్యాయంగా తడిమి వదిలేసింది. అంత మాత్రానికే ఆనందంతో మెలికలు తిరిగిపోయాడు శ్రీతేజ. పిల్లలు వెళ్ళిపోయాక ఇల్లంతా చిన్నబోయినట్లు కాగా గత వారం రోజుల్ని అతి కష్టంగా వెళ్లదీసింది హైమావతి. కూతురు ఇల్లు వదిలింది మొదలుకుని చాలా ఎక్కువ సమయాన్ని తన ఫామ్ వర్కుకు వినియోగిస్తున్నాడు భవానీప్రసాద్. ఆ కారణంగా ఇంట్లో ఒంటరిగా ఉంటున్న హైమావతిని అంతులేని ఆలోచనలు చుట్టుముడుతున్నాయి. తన కూతురు రూపమతికి తండ్రి రామ్సింగ్ కాదన్న విషయం తనకు తప్ప ఈ ప్రపంచంలో మరెవరికీ తెలీదు. ఆ పిల్లకు తండ్రి లేడన్న లోపాన్ని తెలియనికుండా చేస్తూ వచ్చాడు భవానీప్రసాద్. ఐశ్వర్యతో సమానంగా ఆ ఇంట్లో పెరుగుతున్న రూపమతికి ఆ కుటుంబానికి తమ తల్లిదండ్రులకు గల సంబంధమేమిటో ఈనాటికి అర్థం కాని విషయంగానే మిగిలిపోయింది. ఎప్పుడా ప్రసక్తిని లేవదీసినా అటు భవానీప్రసాద్ ఇటు హైమావతి కూడా ఆ విషయాన్ని ఏదో రకంగా దాటవేసేవారు. తన తండ్రి రామ్సింగ్ అనే విషయం తప్ప అతను ఎవరో, ఎక్కడుండేవాడో, ఏ ప్రాంతానికి చెందినవాడో, ఎలా చనిపోయాడో మొదలగు వివరాలేమీ రూపమతికి తెలియకుండా చేశారు. కాని ఆ రోజు అంటే ఇరవై ఏళ్ల తర్వాత రూపమతికి తండ్రెవరో తను తెలుసుకోగలిగింది. జియాజీరావు కంఠస్వరాన్ని ముందు గదిలో నుంచి ధ్వని తరంగాలు మోసుకురాగానే హైమావతి మస్తిష్క ద్వారాలు చాలాసేపు వరకు మూసుకుపోయాయి. చేతనావస్థని కోల్పోయిన ఆమె శరీరం జియాజీరావు తమ ఇంటి నుంచి వెళ్ళిపోయిన అరగంట తర్వాతగాని కుదుట పడలేదు. తను చేయవలసిన ప్రయాణం గురించి, ఆ తర్వాత తను చేరబోయే చండేరి ఓరచాల గురించి, ఖజురహో ఫంక్షన్ గురించి తన పడకగదిలో బోర్లా పడుకుని తీరిగ్గా కలలు కంటోంది ఐశ్వర్య. తను కనిపిస్తే చాలు అదో రకమైన మమకారం తొణికిస్తోన్న కళ్లతో ఒళ్లంతా వణికిపోతుండగా ప్రతిసారీ తనకు చేరువ కావాలని ప్రయత్నిస్తున్న జియాజీరావుని గురించి తీవ్రంగా ఆలోచిస్తూ హాల్లో సోఫాలోకి జారిపోయింది రూపమతి. ఎందుకలా జియాజీరావు తనని చూస్తున్నాడు? అతని కళ్లల్లో కోరిక కనిపించడం లేదు. మరేమిటది? తనని చూడగానే అదో రకమైన వాత్సల్య ధోరణి అతనిలో వ్యక్తమవుతోంది. ఎందువల్ల? అలా ఆ ఇంట్లో ఉన్న ముగ్గురు ఆడవాళ్లు ఒకళ్లతో ఒకరికి సంబంధం లేనట్లుగా ఎవరి ఆలోచనల్లో వారు మునిగి తేలుతుండగా వీధిలో ఆగిన ఓ ఆటో హారన్ వినిపించింది. ఆ ఆటో వెనకాలే వచ్చి ఆగిన శ్రీతేజ మోటార్ సైకిల్ హారన్ కూడా బొయ్యమంది. అది వింటూనే ఐశ్వర్య, రూపమతి ఇద్దరూ వీధిలోకి పరిగెత్తారు. ఆ మరు నిమిషంలోనే ఆ ఆటో కంట్రీ కాజిల్ క్లబ్లో ఉన్న జియాజీరావు మకాం వైపు పరుగు తీసింది.
ఆ సంఘటనకు పూర్వమే వంటింట్లో పొంగిపోతున్న పాల విషయంలోనూ దాదాపు పాలిపోయిన తన శరీరం గురించి అటు ఐశ్వర్య ఇటు కూతురు రూపమతి కంగారుగా వేసిన ప్రశ్నలకు సమాధానం ఏం చెప్పాలో తోచక బిక్కమొహం వేసుకుని నిలబడిపోయింది హైమావతి. కొంచెం కళ్ళు తిరిగినట్లయ్యాయి అంటున్న హైమావతి వంక వింతగా చూశారు ఇద్దరు. అయితే ఆ క్షణంలో రూపమతి చూసిన చూపు ఇంకా హైమావతిలో బోకులా గుచ్చుకుంటూనే ఉంది. తన వంక అనుమానంగా అదో రకంగా చూస్తున్న కూతుర్ని ఐశ్వర్య గబగబా అక్కడి నుంచి తీసుకెళ్లిపోయింది. పాలగిన్నె పైన పడుతుందనే భయంతో షాక్కి గురైనట్లుంది మీ అమ్మ, ఆమెను కొంచెం తేరుకొని పద. అయితే రూపమతి మాత్రం అక్కడి నుంచి వెళుతూ కూడా ఏదో అనుమానంతోనే కదిలి వెళ్ళింది. ఆ తర్వాత రెండు మూడు రోజులు కాలేజీ ప్రయాణం గురించిన హడావిడితోనే ఆ ఇద్దరాడపిల్లలకి సరిపోయింది. ఆయా, నేను ఖజురహోకి వెళుతున్న విషయాన్ని నాన్నగారికి ఎట్టి పరిస్థితుల్లోనూ తెలియనివ్వనని నాకు మాటివ్వు అంటున్న ఐశ్వర్య చేతిలో అప్రయత్నంగానే తన చేతి నుంచింది హైమావతి. ఆ క్షణంలో ఆమె ఆలోచనలన్నీ రేపు రూపమతి అక్కడికి వెళ్ళాక జియాజీరావుని కలిస్తే ఏమవుతుందోనన్న భయంతోనే నిండున్నాయి. బెంగళూరుకు వెళ్లే రోజు కూడా తల్లితో సరిగ్గా మాట్లాడలేదు రూపమతి. రేపు ఖజురహో నుంచి తిరిగొచ్చాక కూతురు తనని ఏ విధంగా నిలదీస్తుందోనన్న అనుమానంతో కుంగిపోసాగింది హైమావతి. రాగానే కూతురు వేసే మొదటి ప్రశ్న ఏ రకంగా ఉంటుందోనన్న భీతితో ఆమె మొహం కూడా పాలిపోయింది. దాంతో ఆమెకి ముచ్చెమటలు ముంచుకొచ్చాయి. చీర కొంగుతో నుదుటిని అద్దుకుంటూ ఓ క్షణం చటుక్కున ఆగిపోయి ఆ మరుక్షణమే బలంగా అదుముకుంది. కుంకుమలేని తన నుదురు విషయం గుర్తుకురాగానే మళ్లీ ఆమెకి రామ్సింగ్ చివరి దశ కళ్ల ముందు మెదిలింది. సరిగ్గా ఇరవై ఏళ్ల క్రితం ఆ రాత్రి, ఆ వర్షం కురిసిన రాత్రి, హైమావతి జీవితం బురదలో కలిసిపోయిన క్షణం అంతా ఆమె కళ్ల ముందు కదలాడింది. ఆ రాత్రి తెల్లవారాక డ్రైవర్ రామ్సింగ్ ప్రాణాలతో మళ్లీ ఆ ఇంటికి తిరిగి రాలేదు. సరిగ్గా నలభై రోజుల తర్వాత అతని శవం మాత్రమే ఆ వాటాకి తిరిగొచ్చింది. తను శీలాన్ని కోల్పోయిన విషయాన్ని భర్తకు చెప్పుకోలేక అవమాన భారంతో కుంగిపోతూ అతనికి ఎదురుపడ్డం ఆమె మానుకుంటే దాంపత్య జీవితంలో తన అసమర్థతని వ్యక్తం చేసుకోలేని దుస్థితికి కుళ్ళిపోతూ భార్యకు మొహాన్ని చూపలేకపోయాడు రామ్సింగ్. ఆ వర్షం కురిసిన రాత్రే అడవిలో వేలాది చెట్లు కూలిపోయాయి. ఆ కలపని స్మగ్లర్ల పాలు కాకుండా చేయాల్సిన బాధ్యత తనపై ఉండడంతో తాత్కాలికంగా తన ఆఫీస్ని అడవిలోని మాళవా కాజిల్ టవర్కి మార్చుకున్నాడు భవానీ ప్రసాద్. బుందేల్ బావి పక్కనే ఉన్న ఆ వాచ్ టవర్లో ఓ రాత్రి గడిపేయాలన్న కోరిక అతన్ని వెంటనే ఆక్రమించింది. తన ప్రమేయం లేకుండానే అతనక్కడో రాత్రి గడపాలనుకోవడం విచిత్రంగా తోచింది. ఆ ఆలోచన రాగానే అన్నపూర్ణను కూడా అక్కడికి రప్పిస్తే బావుంటుందని మరో ఆలోచన కలిగింది.
భవానీప్రసాద్కు ఆ ఆలోచన కలగ్గానే జీపుని రిపేరు చేసి తీసుకొచ్చిన రామ్సింగ్ కనిపించాడు. వెళ్ళి మేడంని తీసుకురా రామ్సింగ్. గత రాత్రి భార్య ద్వారా కలిగిన వ్యధ అధికమైపోయి తలంతా బరువుగా పోటెత్తిపోతున్నా కూడా తన పై అధికారి మాటని శిరసావహించాడు రామ్సింగ్. ఓ గంట తర్వాత అన్నపూర్ణ మాళవా కాజిల్ టవర్ని చేరుకుంది. అంతకుముందు ఓర్చా ప్యాలెస్లో అన్నపూర్ణ రెడీ అవుతుండగా మళ్లీ మెకానిక్ దగ్గరికి వెళ్ళొస్తానంటూ వీధిలోకి వెళ్ళిపోయాడు రామ్సింగ్. అతను తిరిగొచ్చేసరికి ఆమె సిద్ధంగా ఉంది. పదండి మేడం, ఆలస్యం అవుతోంది అంటూ అన్నపూర్ణని తొందర చేశాడు రామ్సింగ్. ఉండు రామ్సింగ్, హైమావతి స్నానం చేస్తున్నట్లుంది, చెప్పి వెళదాం, ఓ నిమిషం ఆగు అంది అన్నపూర్ణ. నేనొచ్చి చెబుతాను, పదండి మేడం అంటూ మళ్లీ రామ్సింగ్ అనేసరికి ఇక అన్నపూర్ణకు తప్పలేదు. వచ్చి జీపులో కూర్చుంటూ అతని వంక ఆశ్చర్యంగా చూసిందామె. రాత్రంతా అడవిలోనో మరెక్కడో గడిపిన రామ్సింగ్ ఇంటికొచ్చి కూడా భార్యకు కనబడకుండా పరిగెత్తుతున్నాడు. అన్నపూర్ణ రామ్సింగ్లు అడవికి చేరుకోగానే మళ్లీ ఆకాశం దద్దరిల్లిపోయింది. ఉరుములు మెరుపులు ప్రారంభమయ్యాయి. వాళ్ళక్కడికి రాకముందే మరో జీపులో అడవిలోకి వెళ్లిపోయాడు భవానీప్రసాద్. భర్త ఆఫీస్ టేబుల్ మీదున్న ఓ బైనాకులర్ని అందుకుని కిటికీ వైపు నడిచింది అన్నపూర్ణ. అక్కడ్నుంచి బుందేలుబావి పరిసరాలు కనిపిస్తున్నాయి. ఆ బావి దగ్గరే ఓ పెద్ద సంఖ్యలో లేళ్లు దుప్పులు గుమిగూడున్నాయి. వాటిని చూస్తూ నిలబడిపోయిందామె. రామ్సింగ్ అన్నపూర్ణల జీపు అలా వెళ్ళిందో లేదో స్నానం చేసి యువతలకొచ్చింది హైమావతి. మేం వెళ్ళిపోతున్నాం, షూటింగ్కి కుదిరేట్టు లేదు, వచ్చి ముందు తలుపు వేసుకోండి అంది అప్పుడే అక్కడికొచ్చిన జియాజీరావు ఫిల్మ్ యూనిట్కి సంబంధించిన లేడీ ఆర్టిస్టు. హైమావతి మౌనంగా ఉండిపోయింది. ఆమె అలా చూస్తుండగానే ఆ ఫిల్మ్ యూనిట్ వాళ్లంతా ఓర్చా ప్యాలెస్ ఆవరణను ఖాళీ చేసి వెళ్ళిపోయారు. ఒంటరిగా ఆ ఇంట్లో మిగిలిపోయింది హైమావతి. ఆ రాత్రి కూడా ఆమె ఒక్కతే ఒంటరిగా తన వాటాలో ఉండాల్సొచ్చింది. మాళవా కాజిల్ టవర్లో ఉన్న అన్నపూర్ణ దంపతులు అతన్ని వెనక్కి తిరిగి పంపినా కూడా తమింటికి రాలేదు రామ్సింగ్. ఆనాటినుంచి అడపాదడపా రావడమైతే జరుగుతోంది గాని తను అన్నపూర్ణింట్లో పనిలో ఉండగానే వచ్చి వెళ్లసాగాడు రామ్సింగ్. ఆ విషయాన్ని ఆమె బాగా గ్రహించింది. దాంతో ఆమె గుండెలు బరువెక్కడం ప్రారంభించాయి. అన్నపూర్ణ ఓ రాత్రి అడవిలో గడిపి తెల్లవారి తిరిగొచ్చాక ఆమెలో వచ్చిన మార్పు కొట్టొచ్చినట్టు కనిపిస్తూ ఉండడంతో అదేంటో హైమావతికి అర్థం కాక బుర్ర బద్దలు చేసుకుంది. అలా తిరిగొచ్చిన అన్నపూర్ణ ఆ క్షణం నుంచే తను ఎన్నడూ కనీవిని ఎరుగని రీతిలో పూజా పునస్కారాలు ప్రారంభించింది. ఆ కారణంగా హైమావతికి నిరంతరం ఆ సేవలోనే కాలం గడిచిపోసాగింది. ఆ మధ్యకాలంలో కలపని టెండర్ల ద్వారా విక్రయింపజేస్తున్న భవానీప్రసాద్ చాలా రాత్రుల్ని మాళవా కాజిల్ టవర్లోనే గడపాల్సొచ్చింది. ఆ ఒక్కరోజు తర్వాత అన్నపూర్ణ మళ్లీ ఆ ప్రాంతానికి వెళ్లదలుచుకోలేదు. రామ్సింగ్ అడపాదడపా హైమావతిని అన్నపూర్ణింట్లో ఉండగానే పలకరించడం అలవాటు చేసుకున్నాడు. ఇంట్లోకి కావలసిన సరుకుల్ని గమనిస్తూ తెచ్చిపడేసి వెళ్ళిపోతుండటం కూడా చేశాడతను.
తన మనసులోని అలజడిని అణుచుకోవడానికి కొంతవరకు అదే సబబుగా తోచిందతనికి. హైమావతికి కూడా అది తాత్కాలిక ఉపశమనాన్ని కలిగిస్తూ వచ్చింది. కాని సరిగ్గా నలభై రోజుల తర్వాత బాంబు పేలింది. అతి విచిత్రంగా అటు అన్నపూర్ణ ఇటు హైమావతి ఇద్దరూ కూడా ఒకరి వెనకాలే ఒకరు కళ్ళు తిరిగి పడిపోయారని, వాళ్ళిద్దర్నీ ఓర్చాలోని ఫారెస్టు గార్డులు కొత్తగా తెరిచిన గవర్నమెంట్ హాస్పిటల్లో చేర్చారని వార్త తెలియగానే భవానీప్రసాద్, రామ్సింగ్లు పరిగెత్తుకొచ్చారు. రాగానే హాస్పిటల్ సిబ్బంది ద్వారా వారికో శుభవార్త అందింది. అన్నపూర్ణ గర్భవతయిందని తెలిసి ఆనందంతో పొంగిపోయాడు భవానీప్రసాద్. హైమావతి కూడా గర్భవతయిందని తెలిసి విషాదంతో కుంగిపోయాడు రామ్సింగ్. ఆ రాత్రే ఆ విషయాన్ని భరించలేని రామ్సింగ్ తపతాగాడు. మైకంతో నడిపిన జీపు వెళ్లి అడవిలో ఓ చెట్టును గుద్దుకుంది. తలకు బలంగా తగిలిన గాయాలతో భార్యున్న హాస్పిటల్కే చేరాడతను. తన ఒడిలో మరణవేదనని అనుభవిస్తున్న భర్తను చూసి గొల్లుమంది హైమావతి. భార్య అసురులు మొహంపై పడగానే కళ్ళు తెరిచాడు రామ్సింగ్. మొదటిసారిగా ఆమె కన్నిటిని తన చేతులతో ఆపే ప్రయత్నాన్ని చేశాడతను. ఆ సందర్భంగా భర్తన్న మాటల్ని హైమావతి ఎలా మరిచిపోతుంది? హైమా, నీకు నేను భర్తగా న్యాయం చేయలేదు. చేయగలిగే శక్తి భగవంతుడు నాకు ప్రసాదించలేదు. అందుకు నేను చింతించని క్షణం లేదు. నీకు జరిగిన అన్యాయానికి బాధ్యుణ్ణి నేనే. నా గురించి నీకేమాత్రం తెలిసినా నీ జాగ్రత్తలో నువ్వు ఉండేదానివి. శీలాన్ని పోగొట్టుకున్న స్త్రీ బాధని ఆ భగవంతుడు కూడా తీర్చలేడు. కాని పండనున్న నీ కడుపు నా ఆత్మని ఓ రకంగా శాంతింపజేస్తుంది. రామ్సింగ్ నపుంసకుడని లోకానికి తెలియకముందే నాకు పిలుపొస్తోంది. నీ కడుపులో నాకు బదులుగా మరొకరి శిశువు జీవం పోసుకుందన్న విషయాన్ని నాలోని మగతనం లేని మనిషి భరించలేడు హైమా. ఈ అసమర్థుల్లోని అహంకారాన్ని చంపుకోలేక నన్ను నేను చంపుకునేందుకు సాహసించాను. అందుకు నన్ను మన్నించు. బ్రతుకుండి ఎలాగూ నిన్ను ఏలుకునే శక్తి నాకు లేదు. అందువల్ల నేను బ్రతకడంలో అర్థం లేదు. మానసికంగా యమ యాతనని అనుభవిస్తూ ఈ దౌర్భాగ్యపు శరీరాన్ని మోస్తూ తిరగలేను. కాని చివరిసారిగా నిన్నో కోరికని కోరుతున్నాను. నా అనంతరం నీ కడుపులో పెరుగుతున్న శిశువుని మాత్రం అంతం చెయ్యొద్దు. ఆ ప్రాణికి కూడా నా పరంగా అన్యాయం జరిగినట్టవుతుంది అంటూ భార్య చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు రామ్సింగ్. ఆ మరుక్షణమే అతని చెయ్యి ఆమె ఒళ్ళోంచి నిర్జీవంగా జారిపోయింది. అల్లుడి మరణవార్తని వింటూనే చండేరీ గెస్ట్ హౌస్లోని ఉమ్రావ్ సింగ్ ప్రాణాలు కూడా హఠాత్తుగా గాల్లో తేలిపోయాయి. అటు భర్త ఇటు తండ్రి ఒకేసారిగా చనిపోవడంతో ఈ లోకంలో ఏకాకిగా మిగిలిపోయిన హైమావతికి ఆశ్రయం ఇవ్వాలని నిర్ణయించిన అన్నపూర్ణతో ఏకీభవించాడు భవానీప్రసాద్. ఇన్నాళ్లు ఆ కుటుంబం నీడలో తలదాచుకుంటున్న తన బ్రతుకులోనూ తన కూతురు బ్రతుకులోనూ చిచ్చు మళ్లీ రగలనుందా? అసలు జియాజీరావు ఈ హైదరాబాదు దాకా ఎందుకొచ్చినట్టు? రూపమతితో తనకు గల రక్త సంబంధమే అతన్నిక్కడికి లాక్కొచ్చిందా? లేక రూపమతిని అతను శారీరకంగా? ఆ ఊహ మనసులోకి రాగానే కెవ్వుమంది హైమావతి. ఏమైంది హైమా అంటూ అప్పుడే లోనుకొస్తున్నాడు భవానీప్రసాద్.
భవానీప్రసాద్ లోనికి రావడం చూస్తూనే దిగ్గున లేచింది హైమావతి. అతని వెనకాలే ఏదో వెతుకుతున్నవాళ్ల ఇంట్లోకొచ్చాడో వ్యక్తి. వేళ్లాడేలా వెనక్కి దువ్విన పొడవాటి జుట్టు, మొహం కనిపించకుండా గెడ్డం మీసాలు, ఒంటిపైన ఏమాత్రం శ్రద్ధ లేనట్టుగా కనిపిస్తున్న ఆ వాలకాన్ని చూసి పొరపాటున తమ ఇంట్లోకి వస్తున్నాడు అనుకుందామె. కాని భవానీప్రసాద్ ఆ వ్యక్తిని సాదరంగా ఆహ్వానిస్తూ తీసుకెళ్లి సోఫాలోకి చేర్చడం చూసి నాలుక కరుచుకుంది. కూర్చోరా రాజీపా, ఓ క్షణంలో వస్తాను అంటూ తన గదివంక వెళ్లబోయిన వాడల్లా హైమావతిని చూసి ఆమె దగ్గరకొచ్చాడు భవానీప్రసాద్. ఏంటలా ఉన్నావు హైమా, ఏం జరిగింది? కంగారుగా ప్రశ్నిస్తున్న భవానీప్రసాద్కి ఏం సమాధానం చెప్పాలో ఆమెకి తోచలేదు. ఈలోగా ఆ కొత్త వ్యక్తి తన అరకళ్లద్దాల్లోంచి హైమావతి వంక అదోలా చూశాడు. ఈమె ఎవరు అన్నట్టుందా చూపు. ఆ చూపుని భరించలేక వెంటనే వంటింట్లోకి తప్పుకుంది హైమావతి. ఆమె వెనకాలే తాను కూడా వంటగదిలోకొచ్చేశాడు భవానీప్రసాద్. పాలిపోయున్న ఆమె మొహము, వణికిపోతున్న ఆమె ఒళ్ళు బాహాటంగా కనిపిస్తున్నాయి. ఏం జరిగింది హైమా? మళ్లీ ప్రశ్నించాడతను. ఏం లేదండి, చాలా రోజుల తర్వాత ఒంటరిగా ఉండడం వల్ల గతం గుర్తుకొచ్చింది అంటూ ఆమె ఇంకా ఏదో చెప్పబోయింది. కానీ గిరున వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు భవానీప్రసాద్. అతనలా అంతర్ధానం అవడం హైమావతిని ఏమాత్రం కలవరపెట్టలేదు. చండేరి ఓర్చాల గురించిన వివరాలు ఎత్తినప్పుడల్లా అతన ప్రదేశం నుంచి తప్పుకోవడం ఆమెకో అలవాటుగా మారిపోయింది. గోడపై వేలాడుతున్న ఐశ్వర్య ఫోటో వంక చూస్తున్న మిత్రుడి మొహంలో వస్తున్న మార్పుల్ని దూరం నుంచే గమనించాడు భవానీప్రసాద్. My God, ఈ అమ్మాయి ఫోటో ఇక్కడెందుకుంది అంటూ ముక్కున వేలేసుకుంటున్న అతని వంక వింతగా చూశాడతను. ఎక్కడ కాకపోతే మరెక్కడుండాలంటావు? ఇది ఆ పిల్ల ఇల్లు, అది నా కూతురు ఐశ్వర్య. అది వింటూనే మెరుస్తున్న కళ్లతో భవానీప్రసాద్ వంక చూశాడా వ్యక్తి. ఓ my God, ఇందాక బెంగళూరు నుంచి వస్తుండగా ఆకాశంలో దారి తప్పిన ఏ దేవకన్యో పొరపాటున మా విమానంలో అవతరించింది అనుకున్నాను. ఆ అమ్మాయి ఫ్లైట్లో వచ్చింది మొదలుకొని ప్యాసింజర్లంతా ఆడా మగా తేడా లేకుండా ఆమెనే గమనిస్తూ కూర్చున్నారు. ఆమె అందం అందర్నీ కట్టిపడేసింది. అంతటి అందాల రాసి నీ కూతురైనందుకు నిన్ను మనసారా అభినందిస్తున్నానురా ప్రసాద్. నాకే ఓ కొడుకు ఉండుంటే బలవంతాన్నైనా ఆ అమ్మాయిని మా ఇంటి కోడల్ని చేసుకునేవాణ్ణి. కానీ నాకు అదృష్టం లేదుగా అంటూ పెదవి విరుస్తున్న మిత్రుడి వంక అయోమయంగా చూస్తూ, ఏంట్రా గోలా, సరిగ్గా చెప్పేడు అంటూ విసుక్కున్నాడు భవానీ ప్రసాద్. అది విని కొంచెం వెనక్కి తగ్గాడా వ్యక్తి. ఎందుకలా విరుచుకుపడతావు? ఆ అమ్మాయి నా వెంటే ఢిల్లీ టికెట్తో బెంగళూరులో ఫ్లైట్ ఎక్కింది. నేను హైదరాబాద్లో దిగిపోయాను, తాను నేరుగా వెళ్ళిపోయింది. అయితే ఆ అమ్మాయి ఢిల్లీ ప్రయాణం గురించి నీకు తెలీదా? ఎవరు? మా ఐశ్వర్య ఢిల్లీ వెళ్ళిందా? ఆశ్చర్యంతో కళ్ళు తేలేశాడు భవానీ ప్రసాద్. అది చూసి ఆ వ్యక్తికి ఏం చెయ్యాలో తోచక చేతులు నులుపుకుంటూ వెళ్లి సోఫాలో జారగలబడిపోయాడు.
ఒరే రాచిప్ప, కంగారు పెట్టి చంపకరా, ఎవర్నూ చూసి మా అమ్మాయి అనుకుంటున్నావు కదూ అంటూ వెళ్ళి ఆ వ్యక్తి పక్కనే కూర్చుని ఆశగా చూశాడు భవానీ ప్రసాద్. నేను చెప్పింది అబద్ధమనుకుంటే నేను చేయగలిగిందేమీ లేదు. ఈ ఫోటోలోని పిల్ల ఆ విమానంలో ఢిల్లీ వెళ్లిన అమ్మాయి ఒక్కతేనని ఘంటాపదంగా చెబుతున్నాను. ఇకపై నీ ఇష్టం అంటూ తేల్చేశాడా వ్యక్తి. అది వింటూనే నీరుగారిపోయాడు భవానీ ప్రసాద్. ఆ అమ్మాయి గత వారం రోజుల నుంచి బెంగళూరులోనే ఉందిరా. కాని దాని ఈ ఢిల్లీ ప్రయాణం గురించే నాకేమీ అంతుపట్టడం లేదు. అలా వెళతానని నాకు చెప్పి వెళ్ళలేదు. అంతా నమ్మశక్యం కాకుండా అయోమయంగా ఉంది గొణుక్కున్నాడు భవానీ ప్రసాద్. ఒరే ప్రసాద్, రాతి గీతల్లో చరిత్రని చదివేవాణ్ణి, బొమ్మల్ని చూసి భావాల్ని రాసేవాణ్ణి. అందువల్ల నా కళ్లే నన్నంతగా మోసం చేశాయనుకుంటే మాత్రం నేను భరించలేనురా. ఐశ్వర్య మరో అమ్మాయితో కలిసి విమానం ఎక్కిన క్షణం నుంచే నా కళ్ళు కదలికని మానుకున్నాయి. హైదరాబాదు చేరేదాకా నా దృష్టిని మరోవైపు మళ్లించలేకపోయానని సిగ్గువిడిచి చెబుతున్నాను. అది చాలా. అది వింటూనే ఉలిక్కిపడ్డాడు భవానీ ప్రసాద్. అంటే రూప కూడా ఐశ్వర్య వెంటుందా? ఈసారి మరింత ఆశ్చర్యంతో నోరు తెరచుకుని పక్కనే ఉన్న సోఫాలోకి జారిపోయాడతను. రాయసం చినపాండురంగం లేదా రాచిప్ప అనబడే నిక్కీనేం గల ఆ వ్యక్తి భవానీప్రసాద్ మొహం హఠాత్తుగా పాలిపోవడం చూసి కంగారుగా లేచి నుంచున్నాడు. ఏంట్రా ప్రసాద్, ఏమవుతోంది? అంతగా ఆందోళన పడుతున్నావేం? ఆదుర్దాగా ప్రశ్నించాడు. రాచిప్ప ప్రశ్నకి వెంటనే సమాధానం చెప్పలేదు భవానీ ప్రసాద్. నువ్వంత ఖచ్చితంగా చెబుతుంటే నమ్మక తప్పదురా. ఐశ్వర్య ఢిల్లీకి ఎందుకు వెళుతుందో నాకు తెలీదు. ఉండు, లోపలికెళ్ళి ఓ నిమిషంలో తిరిగొస్తాను అంటూ గబగబా వంటింట్లోకి పరుగు తీసిన మిత్రుడి వంక ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయాడు రాచిప్ప. రాయసం చిన్నపాండురంగం, భవానీప్రసాదులు చిన్ననాటి స్నేహితులు. ఇద్దరిది ఒకే ఊరు. డిగ్రీ కాగానే భవానీప్రసాద్ ఐఏఎస్ పరీక్ష పాసయ్యాడు. పైగా వెంటనే ఉద్యోగం కూడా వచ్చేసింది. మధ్యప్రదేశ్ రాష్ట్ర అటవీశాఖకి కేటాయించడంతో పై చదువుకి స్వస్తి చెప్పక తప్పలేదు అతనికి. పాండురంగం మాత్రం తన చదువుని కొనసాగించాడు. తనకెంతో ఇష్టమైన ఆర్కియాలజీ సబ్జెక్టులో మాస్టర్స్ డిగ్రీతో పాటుగా రీసెర్చిని కూడా ముగించి డాక్టరేట్ని సంపాదించుకున్నాడు. ప్రస్తుతం బెంగళూరు యూనివర్సిటీలో ఆర్కియాలజీ డిపార్ట్మెంట్కి హెడ్గా పనిచేస్తున్నాడు. మిత్రులిద్దరూ విడిపోయినా కూడా వారి మధ్య అనుబంధం మాత్రం తెగిపోలేదు. వృత్తిపరంగా రాతి చిప్పాలు పాత్రల్ని శోధిస్తుంటాడని మిత్రుడి పేరులోని ముందు మూడక్షరాల్ని రా రాయసం, చి చిన, ప పాండురంగం, రాచీప అంటే రాతి చిప్ప అనే అర్థం వచ్చేలా ఉడికిస్తూ ఉంటాడు భవానీ ప్రసాద్. అది వింటూనే తేలుకుట్టిన దొంగలా మౌనంగా ఉండిపోతాడు ప్రొఫెసర్ రాచిప్ప. యూనివర్సిటీ స్టూడెంట్స్ కూడా తనకా నికీనేం ఖాయం చేశారన్న విషయం కాస్త భవానీ ప్రసాద్కి ఎక్కడ తెలిసిపోతుందో అనుకుంటూ భయపడిపోతుంటాడతను. ప్రొఫెసర్ రాచిప్ప గత మూడేళ్లుగా బుందేల్ఖండిని పాలించిన రాజవంశాల చరిత్రని పరిశోధిస్తున్నాడు. మధ్యప్రదేశ్ రాష్ట్ర టూరిజం శాఖ ఈ విషయంలో అతని సహాయాన్ని కోరింది.
అటు ఉద్యోగము ఇటు పరిశోధన రెండింటికీ పొత్తు కుదరక చాలా కాలం వరకు వారి కోరికని అమల్లోకి తేలేదతను. కాని ఈ మధ్యకాలంలో చండేరీ ఓర్చా ప్రాంతాలు ప్రవీణ్ వర్మ పుణ్యమా అంటూ బాగా వెలుగులోకి రావడంతో ఆ ప్రాంతాల విశేషాలు గల బ్రోచర్స్ని వెంటనే సిద్ధం చేయించాలనే నిర్ణయాన్ని తీసుకుంది మధ్యప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. దాంతో ప్రొఫెసర్ రాచిప్ప రంగంలోకి దిగక తప్పలేదు. ఈ మధ్యలో గత నాలుగు మాసాలుగా చండేరి, ఓర్చా, బెంగళూరుల మధ్య తిరుగుతుండటంతోనే అతనికి సరిపోతుంది. తను తన టీము కలిసి చండేరి, ఓర్చా, ఝాన్సీ మొదలగు ప్రాంతాల అధ్యయనాన్ని చాలా వరకు పూర్తి చేశారు. కానీ ఆ సందర్భంలో ఓర్చాలో తిరుగుతున్నప్పుడు స్థానిక ప్రజల ద్వారా భవానీప్రసాద్, అన్నపూర్ణలు, బుందేల్ బావి మొదలగు విషయాలు కూడా వెలుగులోకి రావడంతో ఆ విషయాలేంటో తెలుసుకోవడం కోసం భవానీప్రసాద్ దగ్గరికి రావాల్సొచ్చింది. పది నిమిషాల తర్వాత వంటింట్లోంచి తిరిగొచ్చిన భవానీప్రసాద్ ముఖం మరింతగా పాలిపోయింది. నువ్వు చెప్పింది నిజమేరా రాచప్ప. అమ్మాయి ఐశ్వర్య, రూపా కలిసి చండేరికి వెళ్లారట. మిస్ చండేరి ఇండియా పోటీలో పాల్గొనడం కోసం ఆ సంస్థ పంపిన ఎయిర్ టికెట్స్ ఈ ఆడపిల్లలకి అందాయట. నేనిక్కడి నుంచి వాళ్లని పంపించనని తెలుసుకుని మా ఆయా ఆ పిల్లలిద్దరూ కలిసి నన్ను బాగా ఫూల్ని చేశారు. ఐశ్వర్యని ఆ ప్రాంతాలకి పంపడం నాకెంతమాత్రం ఇష్టం లేదు. ఇప్పుడేం జరగనుందో ఏమో అంటున్న భవానీప్రసాద్ గొంతు కాస్త బొంగురుపోయింది. వంటింట్లో ఓ పది నిమిషాలు తనని తలకిందులు చేసి చివరికి ఐశ్వర్య, రూపమతులిద్దరూ చండేరికి వెళ్లారన్న విషయాన్ని రాబట్టుకుని వెళ్లిన భవానీప్రసాద్ ఇక ముందు ఏం చేస్తాడోనన్న భయంతో కుంగిపోయింది హైమావతి. భవానీప్రసాద్ గొంతులో ధ్వనిస్తున్న భయాందోళనకు గల కారణాలేమిటో అర్థం కాక ఇబ్బందిగా కదిలాడు ప్రొఫెసర్ రాచప్ప. నువ్వంతగా బాధపడ్డంలో నాకు అర్థమేమీ కనిపించడం లేదు ప్రసాద్, లోగొంతుతో అన్నాడతను. అది వింటూనే మిత్రుడి వంక కోపంగా చూశాడు భవానీప్రసాద్. భయపడకేం చేయమంటావ్? విషయం తెలిస్తే నువ్వలా మాట్లాడవు. నా ప్రాణానికి ప్రాణంగా మసిలిన నా భార్య అన్నపూర్ణ అక్కడే అన్యాయంగా మసైపోయింది. పచ్చగా నూరేళ్లు బ్రతకాల్సిన ఆమె వెచ్చని చితాభస్మాన్ని ఈ పాడు చేతులతోనే బేత్వానదిలో కలిపేశాను అంటూ కన్నీరు ముంచుకురాగా తన అరచేతుల్ని ముందుకు సాచి ప్రొఫెసర్ రాచప్పకు చూపాడు భవానీప్రసాద్. జరిగిపోయిందానికి ఇప్పుడు ఐశ్వర్య అక్కడకు వెళ్లడానికి ముడిపెట్టి బాధపడాల్సిన అవసరం నాకు కనిపించడం లేదు ప్రసాద్. నీ కూతురు రేపటి భారత సుందరి అని ఊహించుకుని సంతోషపడేందుకు ప్రయత్నించు అన్న ప్రొఫెసర్ రాచప్ప వంక అసహనంగా చూశాడు భవానీ ప్రసాద్. రాచప్ప, విషయం తెలియకుండా నువ్వలా తేలిగ్గా మాట్లాడడం నేను సహించను. అర్ధహీనంగా భయపడిపోతున్నానని నన్ను అలా చులకనగా చూడొద్దు. గత పదేళ్లుగా నా గుండెల్లో గూడు కట్టుకునున్న ఆ అగ్నిని నేను ఏదో ఒక రోజు చల్లార్చక తప్పదు. అందుకు ఇప్పుడు రంగం సిద్ధమైనట్టుంది. నేను నిజాన్ని ఎవరికొకరికి తెలియజేయక తప్పేట్టు లేదు అంటూ ఆగిపోయాడు భవానీ ప్రసాద్. వారిద్దరి మధ్య ఓ ఐదు నిమిషాల కాలం నిశ్శబ్దంగా రాజమేళడాన్ని వంటింట్లోంచి గమనిస్తూనే ఉంది హైమావతి. ఆ తర్వాత మాట్లాడడం ప్రారంభించాడు భవానీ ప్రసాద్.
రాచప్ప, దివ్యశక్తులు, దుష్టశక్తులు వాటి ప్రభావం గురించి నేను అధికంగా మాట్లాడదలుచుకోలేదు. కానీ కొన్ని విచిత్ర సంఘటనల్ని నా జీవితం ఎదుర్కొందన్న విషయాన్ని మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. అయితే అలాంటి శక్తుల ప్రభావం మనుషులపైన, వారు నివసించే పరిసరాలపైన ఎంతవరకు పడగలుగుతుందోనన్న విషయాన్ని మాత్రం నీ వంటి చరిత్రకారులే తెలియజేయాల్సి ఉంటుంది. అందుకే నీకు ఈ రహస్యాన్ని చెప్పడానికి సాహసిస్తున్నాను అన్నాడు భవానీ ప్రసాద్. అది వింటూనే ప్రొఫెసర్ రాచప్ప తన చెవుల్ని రిక్కించాడు.